AJN న్యూస్ కి స్వాగతం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో ఈ రోజు ఏపీ రాష్ట్ర జేఏసీ పిలుపు మేరకు పాత తాలూకా కేంద్రంలో ఫిబ్రవరి పదిహేడున కళ్యాణదుర్గం తహసీల్దార్ కార్యాలయం నందు ఏపీ జేఏసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు జె మాధవ, ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షులు రాయల వెంకటేష్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఇందులో భాగంగా జేఏసీలోని ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్ల నాయకులు ఎన్జీఓ అధ్యక్షులు చెన్నారెడ్డి, పెన్షనర్ల సంఘం అధ్యక్షులు తిప్పేస్వామి, యూటీఎఫ్ రాష్ట్ర నాయకులు ఈశ్వరయ్య, ఏపీటీఎఫ్ జిల్లా నాయకులు చెన్నకేశవులు, పి రవి, ట్రెజరీ సంఘ నాయకులు చల్లా కిషోర్, వైద్య సంఘ నాయకులు అచ్చమ్మ, అనంతలక్ష్మి, సుజాత, ఇతర ఉద్యోగ సంఘం నాయకులు వెంకటరమణ, వేణుగోపాల్ రెడ్డి, గంగులప్ప, జాన్సన్, తిప్పేస్వామి, నరసయ్య, రాప నారాయణ స్వామి, నర్సారెడ్డి, రామాంజనేయులు, రమేష్, మందల వెంకటేష్, నాగార్జున, అన్ని శాఖల ఉద్యోగులు, ఉపాధ్యాయులు భారీ ఎత్తున నినాదాలతో ర్యాలీ నిర్వహించి స్థానిక అంబేద్కర్ సర్కిల్ నందు అంబేద్కర్ గారికి మెమొరాండం సమర్పించి రాజ్యాంగ నిర్మాత తమ సమస్యలను తీర్చేలా ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని విన్నవించారు. ప్రభుత్వం ఇప్పటికైనా దిగివచ్చి ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులకు ఉన్న అనేక సమస్యలైన పన్నెండవ పీఆర్సీ అమలు అయ్యారు విడుదల, తాత్కాలిక ఉద్యోగులకు క్రమబద్ధీకరణ, సిపిఎస్ రద్దు, డిఏ బకాయిల విడుదల, ఇతర అన్ని రకాల అపరిష్కృత సమస్యలను పరిష్కరించాలని, లేని ఎడల దశల వారీ ఉద్యమాన్ని చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మహిళా ఉద్యోగులు, కార్మికులు, ఆశా వర్కర్లు, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షనర్లు, అవుట్సోర్సింగ్ సిబ్బంది, కాంట్రాక్ట్ ఉద్యోగులందరూ కూడా మేము ఈరోజు మరి ఉద్యమ బాట మా విధులను వదిలిపెట్టి మేము రోడ్డు ఎక్కాము అంటే అందుకు కారణం ప్రభుత్వం మా మీద చూపిస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరి. మరి మా డిమాండ్స్, మా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక నాయ కార్మిక పెన్షనర్లకు సంబంధించినటువంటి మరి న్యాయమైన హక్కులను మరి కాలరాస్తూ మా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్లందరినీ కూడా ఈ ప్రభుత్వం ఉక్కు పాదంతో అణిచివేస్తుంది. మరి ఈ క్రమంలో మా రాష్ట్ర జే జేఏసీ మరి ఎంతో ఇన్ని రోజులుగా ఎంతో ఓపికతో ఉన్నాం. దాదాపుగా ఐదు సంవత్సరాలు కావస్తా ఉంది. మా డిమాండ్స్ ఏ ఒక్కటి కూడా నెరవేర్చలేదు కాబట్టి మా రాష్ట్ర ఏపీ జేఏసీ దశల వారీగా ఉద్యమాలు చేపట్టారు. మరి ఈనాటి ఈ క్రమంలోనే మరి మన అన్ని జిల్లా అన్ని రాష్ట్రాల్లో కూడా అన్ని తాలూకా హెడ్ క్వార్టర్స్ లో మరి మరి ధర్నా కార్యక్రమం, ర్యాలీ కార్యక్రమం చేపట్టడంలో భాగంగానే మేము కళ్యాణంలో కూడా ఏర్పాటు చేశాం. మా డిమాండ్స్ ముఖ్యమైనవి మరి పన్నెండవ పిఆర్సీని వెంటనే అమలు చేయాలి. మరి మాకు రావాల్సినటువంటి మరి ఏపీ జీపీఎఫ్ కానీ ఏపీజీఎల్ఏ కానీ మరి సరెండర్ లీవులు కానీ ఇవన్నీ కూడా దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి పెండింగ్ లో ఉన్నాయి. మా డబ్బులు మేము మేము కూడబెట్టుకున్నటువంటి డబ్బులు దాదాపుగా ముప్పై రెండు వేల కోట్లు ఈ ప్రభుత్వం మా సొమ్మును మరి పక్కదారి మళ్లించడం చాలా బాధాకరమైనటువంటి విషయం. మేము ఈ రోజు జీపీఎఫ్ డబ్బులు పెట్టుకున్నాం, కూడి పెట్టుకున్నాం. అది మా పిల్లల పెళ్లి కోసమనో లేదైనా స్థలం కోసమనో తీద్దామని మేము పెట్టుకుంటే దాదాపుగా మా పిల్లల పెళ్లిళ్ళు కూడా మేము క్యాన్సిల్ చేసుకొని మరి మా పరువు బజారున పడే పడేటువంటి పరిస్థితులు మరి ఈ ప్రభుత్వంలో దాపరించాయి. మరి విధిలేని పరిస్థితుల్లో మేము ఇక్కడ మేము పై మేము ఈ రోజు ఉద్యమ బాట పట్టాము. మేము ప్రజలందరికీ కూడా మేము ఒక్కటే చేస్తున్నాం. మేము ఏదో మేము గొంతమ్మ కోరికలు అయితే మేము అడగడం లేదు. మా కోరికలు, మా న్యాయమైనటువంటి కోరికలు మేము సాధించుకోవడానికి ఈ రోజు విధిలేని పరిస్థితుల్లో వచ్చామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. మరి అదే విధంగా మిత్రులారా, కాంట్రాక్ట్ ఉద్యోగులకు సంబంధించి దాదాపు మూడు నెలల క్రితమే పదివేల నూట పదహారు మందిని మరి కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని మేము రెగ్యులర్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇంతవరకు కూడా వారికి సంబంధించి ఎలాంటి ఉత్తర్వులు అంటే రెగ్యులర్ ప్రతిపాదికన మేము రెగ్యులర్ చేస్తామని మరి ఉత్తర్వులు ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం అని తెలియజేస్తూ మాధవ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏపీఎన్జిఓ అసోసియేషన్. Thank you.
పిలుపు మేరకు కళ్యాణదుర్గం తాలూకా కేంద్రంలో ఈరోజు కళ్యాణదుర్గం జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తున్నాం. దీనికి కారణము ఈ రోజు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఎన్నికల్లోకి వచ్చే ముందు ఊరు వారన వీధి వీధిన వాడ వాడన తిరుగుతూ ఉద్యోగుల ఉపాధ్యాయుల సమస్యల్ని అన్నింటినీ తీరుస్తాము, సమస్యల్లో వాళ్ళు ఉంటే ఏ విధంగా సమర్థవంతంగా డ్యూటీలు చేయొచ్చు, దీన్ని ఖండిస్తున్నాను, మన ప్రభుత్వం రానివ్వండి, వస్తే అన్ని రకాల సమస్యలు తీరుస్తామని చెప్పని మాట ఇచ్చిన ముఖ్యమంత్రి గారు ఈ రోజు ముఖ్యమంత్రిగా వచ్చి నాలుగున్నరేళ్లు దాటి ఐదేళ్లు అయిపోతున్నప్పటికీ కూడా ఏ ఒక్క సమస్య కూడా తీర్చకపోగా మరొక అనేక సమస్యల్ని కొత్తగా సృష్టిస్తున్నారు. ఈ రోజు పీఆర్సీ ప్రభుత్వం ఏ ప్రభుత్వమైనా కొద్ది గొప్ప పెంచుతుంది. వెనక్కి మళ్లించిన ప్రభుత్వం, డిఎల్ వెనక్కి మళ్లించిన ప్రభుత్వం ఏదైనా రాష్ట్రంలో దేశంలో ఉందంటే అది నేటి ప్రభుత్వం మాత్రమే. కాబట్టి పన్నెండవ పీఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుంచి రావాల్సి ఉంది. దాన్ని అపాయింట్ చేశారు కానీ ఐఆర్ కానీ లేదా పీఆర్సీ కానీ ముందుకు రావడం లేదు. కాబట్టి ఇమ్మీడియట్ గా ముప్పై శాతం ఐఆర్ ని ప్రకటించాలని, పన్నెండవ పీఆర్సీని అమలు చేయాలని, కాంట్రాక్ట్ ఉద్యోగుల్ని రెగ్యులర్ చేయాలని, అన్ని రకాల డిఎల్ని బకాయిల్ని ఇమ్మీడియట్ గా అనుమతించాలని మేము మేము ప్రభుత్వం కళ్యాణదుర్గం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఈ విధంగా ప్రభుత్వం ఇప్పటికైనా దిగివచ్చి మా డిమాండ్లు తీర్చకపోతే ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ల ఆధ్వర్యంలో భారీ ఎత్తున జిల్లా స్థాయిలో రాష్ట్ర స్థాయిలో ఉద్యమాన్ని చేపట్టి ముందుకెళ్తామని హెచ్చరిస్తూ కళ్యాణదుర్గం నుంచి అనంతపురం జిల్లా ఏపీటీఎఫ్ జిల్లా అధ్యక్షుడు రాయల వెంకటేష్.